మంచి మెగా హెల్త్ క్యాంపులు గతంలో ఒకటి పెట్టుకున్నాం మన జిల్లా తరఫున ఫస్ట్ మన కమిటీ కాగానే అది మరి రాజశేఖరరెడ్డి హాస్పిటల్లో అరుమతి హాస్పిటల్లో పెట్టాను దాదాపుగా మళ్ళీ కూడా త్వరలోనే షార్ట్లీ కూడా మళ్ళీ ఒకటి పెట్టేందుకు మెగా హెల్త్ క్యాంప్ పెట్టేందుకు నేను ప్రయత్నం చేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ కూడా మన క్లబ్ తరఫున కూడా ప్రెస్ క్లబ్ లోకల్ కమిటీ తరఫున కూడా సాధ్యమైన కాడికి లోకల్ హాస్పిటల్ నిరంతరం ఏదో ఒక టెస్టులు చేయించుకునే ప్రక్రియకు శ్రీకారం చుట్టి ఫస్ట్ హెల్త్కు ప్రయారిటీ అండి ఎందుకంటే మనం నిత్యం పొద్దులు లేచినప్పటి నుంచి వెళ్ళి ఏదో ఒక ఉరుకులు పరుగులు ఏం లేకున్నా కూడా పొద్దులు లేచి రెడీ అయిపోయి బయటకు వెళ్ళిపోవడం మన ఆరోగ్యం గురించి పట్టించుకునే స్టైల్లో జర్నలిస్టులు చాలా తక్కువ ప్రయారిటీ ఇస్తారు కాబట్టి ఎందుకంటే ఫస్ట్ మన కుటుంబాలు ముఖ్యం కాబట్టి దానికోసం అందరూ కొంచెం ఒక సమయం ఇచ్చి ఈ యొక్క కనీసం ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో త్వరలోనే ఒక హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు చేయండి అది ఫస్ట్ ప్రయారిటీ అండి తర్వాత ఇక అన్ని సంక్షేమాలు ఫస్ట్ హెల్త్ బాగుంటున్నాయి మిగతా సంక్షేమ కార్యక్రమాలు మనం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మన జర్నలిస్టుల సంక్షేమం గురించి మన రాష్ట్ర నాయకులు కూడా నిరంతరం ప్రతిరోజు పేరు కానీ ఒక పోరాట యోధులలాగా నిరంతరం జర్నలిస్టుల సంక్షేమం కోసం ఆయన జర్నలిస్టుల మధ్యనే ఉంటూ అసలు నిజంగా అసలు ఎట్లా దొరుకుతుందో అన్న సమయం నాకైతే అవుతలేదు కానీ పొద్దున్న లేస్తే చాలు ఈ జిల్లా ఒక ఆ ఒక జిల్లా ఈ మూలకు ఒక జిల్లా నిరంతరం దిగుతూ జర్నలిస్టులను చైతన్య పరుస్తూ వారికి అండగా ఉంటూ నిజ అన్న మీరు మా ఆధ్వర్యంలో మిమ్మల్ని ఆదర్శంగా మేము కూడా పనిచేయాలని నిరంతరం అనుకుంటాం సో అందుకు అందరం కూడా మనం అట్లాంటి మనకు యాక్టివ్గా ఉన్నటువంటి మన రాష్ట్ర నాయకులు ఉన్నందుకు మన అందరం నిజంగా అతనికి ఎంతో కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఉంది అని పేర్కొంటూ జిల్లా తరఫున నేను త్వరలోనే మరొకటి మంచి మంచి కార్యక్రమాలు తీసుకొని గత దసరా ఈ మధ్యకాలంలో మూడు నాలుగు నెలల కాలంలో మనకు గ్యాప్ వచ్చింది తెలుసు అందరికీ కూడా యాక్టివిటీస్ పేపర్ ఎవరు ఇండివిజువల్ పేపర్ యాక్టివిటీస్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి మళ్ళీ ఈ నెల నుంచి ముఖ్యమైన కార్యక్రమాలు టేకప్ చేసి ముందుకు తీసుకెళ్తానని అందరినీ జిల్లా అందరినీ సమన్వయం చేసుకొని మంచి మంచి కార్యక్రమాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం కార్యక్రమాలు చేపడతానని ఇక ముందు ఈ గులాపూర్ కమిటీ కూడా మంచి కార్యక్రమాలు చేసి జర్నలిస్ట్ల సంక్షేమం కోసం పాటుపడి పడి ఇక్కడ ఎలాంటి అలిగేషన్స్ రాకుండా అందరూ కూడా నిబద్ధతం ఒక వాల్యూ బేస్డ్ జర్నలిస్టు విలువలను ఆపాదించే విధంగా కొంతలో కొంతలో మన వంతు బాధ్యతగా ఎవరైనా జర్నలిస్టులు అక్రమంగా వేరే ఇతర యాక్టివిటీస్ బెదిరింపులు ఇట్లాంటివి చేస్తూ ఉంటారు వాటి అన్నింటినీ మనము యూనియన్ పరంగా కొంచెం సమన్వయం చేసి కంట్రోల్ చేసి సమాజంలో మనకంటూ ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా జర్నలిస్టులు అంటే అరే ఇప్పుడు రాను రానున్న పరిస్థితుల్లో జర్నలిస్ట్ ఎక్కడ జర్నలిస్ట్ అంటే అది ఇలాంటి పరిస్థితి నుంచి మెల్లమెల్లగా మనము దాన్ని ఒక జర్నలిస్ట్ ఉంటేనే సమాజం అభ్యున్నదిగా ఉంటది గొప్పగా ఉంటది పేదల సమస్యలు పరిష్కరించబడతాయి అనే విధము అయినటువంటి పరిస్థితిని తీసుకురావాలని నేను అందరినీ అందరు సీనియర్స్ ఉన్నారు మిత్రులు జూనియర్స్ సీనియర్స్ ఉన్నారు కాబట్టి ఆ విధమైన జర్నలిస్ట్ ఒక మంచి పేరు వచ్చే విధంగా మీరు అందరూ కూడా ఈ యొక్క యూనియన్ తగ్గ నుంచి కృషి చేయాలని కోరుకుంటూ ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ ధన్యవాదాలు జిల్లా అధ్యక్షుడు మిఠాబి బాలాజన గారి మాట్లాడాల్సింది వేరు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు విరాతన్ గారు రాష్ట్ర కోశాధికారి వెంకటరెడ్డి గారు నా తోటి మిత్రులు కార్యదర్శి వెంకట్రామరెడ్డి గారు మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు ప్రెస్ క్లబ్ మరియు జిల్లా కమిటీ సభ్యులు కుట్లాపు పెద్దలైనటువంటి వెంకన్న గారు చాలా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రుల నిజానికి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నేటి వరకు నాని తెలంగాణ రాష్ట్రం వరకు కూడా జర్నలిస్టుల హక్కుల కోసం జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడుతుంది నాడు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం నేడు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అని చెప్పుకోవడానికి మనం గర్వపడుతున్నాం అందులో సభ్యులుగా ఉన్నందుకు మనందరం కూడా గర్వించాల్సిన అవసరం ఎంతో ఉంది అన్న ఇక్కడ కుట్లాపూర్లో ఉన్నటువంటి దాదాపుగా వర్కింగ్ జర్నలిస్టులు సుమారు నూట ఇరవై ఐదు మంది వరకు ఉండొచ్చు వర్కింగ్ జర్నలిస్టులను ఎందుకంటున్నాయంటే ఈ youtube वालों ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా జర్నలిస్టుగా చెప్పుకుంటారు కానీ వర్కింగ్ జర్నలిస్ట్ మాత్రం నూట 125 మంది మాత్రం ఉంటారన్న అందులో మన సంఘంలో 110 మంది వర్కింగ్ జర్నలిస్టులు మన సంఘం సభ్యులుగా ఉండాలని మన ధర్మమే ఏర్పాటును 110 మంది సభ్యుల్న్న కార్యక్రమంలో కొంతమంది మిత్రులు ఐడి 150 నే ఉన్నటువంటి కొంతమంది లెక్చరర్స్ నూట పది మంది సభ్యులుగా సభ్యులు మన యొక్క మేచా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కావచ్చు గతంలో ఉన్న కమిటీ ఆధ్వర్యంలో కావచ్చు టాబ్లెట్ అని చెప్పినట్టు అనేక ఆరోగ్యపరమైనటువంటి అంశాలపై దృష్టి పెట్టడం రామ్ హాస్పిటల్లో థర్టీ చాలా మంది మన పుద్లాపూర్ మిత్రులు కూడా తీసుకున్నారు అక్కడ ఏర్పాటు చేసినటువంటి మెగా హెల్త్ క్యాంప్ లో కూడా మనలో పాల్గొన్నారు నాకు నియర్ బై అనుందతి హాస్పిటల్ మీరు కూడా వచ్చారు అక్కడికి మేము రెండు సార్లు అక్కడ మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది అవే ఇదే స్పోర్ట్ తోటి వచ్చిన నూతన కమిటీ కూడా ప్రధానంగా హెల్త్ మీద దృష్టి సారిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను వారికి పూర్తిగా మన జిల్లా కమిటీ నుంచి కూడా మేము అండదండలు అందజేస్తాము మీకు ఇంకో విషయం నేను చెప్పాలి ఇప్పుడు అన్న ఎంత ఎప్పటికప్పుడు ఎంత మన జర్నిస్టు సంక్షేమం కోసం వాళ్ళ ఆరోగ్య విషయంలో అలర్ట్ గా ఉంటారంటే రీసెంట్గా ఈ మధ్య కాలంలోనే మన మిత్రుడు సంజీవ రెడ్డి అని గతంలో ఆయన ప్రస్తుతం ఆర్టీసీ ఎంప్లాయ్ తనకు డిస్క్ టాప్ వచ్చి ఆపరేషన్ కోసం నిమ్స్కి వెళ్తే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నా బెడ్ లేదు బెడ్ కోసం ప్రయత్నం చేసుకోమని వాళ్ళు చెప్తే మిత్రుడు పాపం నన్ను సంప్రదించు మన జనార్థం ద్వారా ఈటీవీ సంతోషం పాపం ఇటీవీ సంతోషం అనారోగ్యంగా ఉండడాన్ని కూడా అందుబాటులో లేకపోవడం వల్ల సమస్య అన్న దృష్టికి తీసుకెళ్ళిన అన్న వెంటనే మాట్లాడి డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్లి